హలో అండి, welcome back to my channel Sowji Kanna vlogs. అయితే అందరికీ first of all happy Sri Rama Navami అండి. అండ్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి wish you all very happy Sri Rama Navami. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, వెల్తీగా ఉండండి. అండ్ శ్రీరామనవమి అంటే స్పెషల్ ఏముంటుంది? పానకం. సో చలివిడి, పానకం, vadapappu. సో అదే కాబట్టి ఇప్పుడు అదే ప్రిపేర్ చేస్తున్నాను, చూడండి.
ఫస్ట్ పానకం తయారు చేస్తున్నానండి. సో ఇక్కడ పానకానికి నేను టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ కూల్ వాటర్ అంటే చల్లని ఫ్రెష్ వాటర్ తీసుకొని నెక్స్ట్ ఈ టూ గ్లాసెస్కి హాఫ్ గ్లా వన్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. వన్ గ్లాస్ బెల్లం. నెక్స్ట్ ఏమో దంచిన మిరియాలు, ఫుల్ ముందుగానే నేను దంచి పెట్టుకున్నాను మిరియాలు. నెక్స్ట్ ఏమో బెల్లం అండి, దంచిన బెల్లం వేసుకోవాలి. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. సో ఇవన్నీ ఈ మూడు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ తులసాకులు వేసుకోవడం కూడా చాలా మంచిదండి. మాకైతే తులసాకులు దొరకలేదు, నేను వేయలేదు. సో మీరు మాత్రం వేసుకోండి కంపల్సరీ, చాలా మంచిది తులసాకులు వేసుకోవడం. సో యాలకులు, మిరియాలు, బెల్లం, తులసాకు, సొంటి పొడి అండ్ నెక్స్ట్ రాతి ఉప్పు, అది కూడా చిటికెడు వేసుకుంటే చాలా మంచిది. యాజ్ it is ఇలా వేసుకుంటే సేమ్ మనకి టెంపుల్ స్టైల్ పానకం వస్తుంది. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి లైక్ శ్రీరామనవమికి పానకం అంటే నాకైతే చాలా స్పెషల్ అండి. మాకు చిన్నప్పటి నుంచి మాకు శ్రీరామనవమి వస్తే అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్యాణం అయ్యేంత వరకు ఉండి తర్వాత అలా పానకం తాగి వచ్చేసేవాళ్ళం. ఎంత బాగుండేదో అసలు, ఎంత ఫ్రెష్గా ఉండేదో, చాలా టేస్టీగా ఉండేది పానకం. సో ఇలా సింపుల్గా పానకం తయారు చేసుకోవడమేనండి. సో పానకం తయారైపోయింది. నెక్స్ట్ టైం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చలివిడి ప్రిపేర్ చేసుకోవాలండి. సో చలివిడి ప్రిపేర్ కోసం నేను ఏం చేస్తున్నానంటే బియ్యం పిండి కొంచెమే తీసుకున్నాను, జస్ట్ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కాబట్టి కొంచెం తీసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని కలుపుకోవాలి. అండ్ అందులోనే బాగా మెత్తగా పౌడర్ కొంచెం పౌడర్లా చేసింది బెల్లం వేసుకొని రెండు మిక్స్ చేసుకుంటూ ఒక ముద్దలా కలుపుకోవాలండి స్లోగాను. మరి అంత వాటర్ పోసేసి జోరుగా కాకుండా జస్ట్ ఒక ముద్దలా కలుపుకోవడం. నెక్స్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ ముందు పెసరపప్పు నానబెట్టుకొని చలివిడి పెసరపప్పు సో రెండు కలిపి దేవుడికి పెట్టుకోవడమే పానకం. చలివిడి vadapappu కాబట్టి రెండు కలిపి దేవుడికి ప్రసాదం పెట్టుకుని పానకం తీసుకోవడం అంతే. చాలా ఈజీ అండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్ పూజ చేసుకోవడానికి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.